ఈ సమయంలో లూకా సువార్త 4వ అధ్యాయం 38వ వచనంలో మరి యేసుక్రీస్తు సీమోను ఇంటిని దర్శించిన ఒక సందర్భాన్ని మనం ధ్యానం చేద్దాం. మరి ఈ 38వ వచనంలో, ఆయన సమాజ మందిరంలో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను. సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన వద్ద మనవి చేసుకొనిరి. ఆయన ఆమె చెంతను నిలబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను. వెంటనే ఆమె లేచి వారికి ఉపచారం చేయసాగెను. ప్రియమైన సహోదర సహోదరి, మరి ఈ సమయంలో సీమోను ఇంటి, సీమోను అంటే పేతురు ఇంటిలో మరి ఆమె అత్త తీవ్రమైన జ్వరముతో ఉన్నప్పుడు ఆమె విషయమై యేసుప్రభును వేడుకున్నాడట. ఆయన తెలుసు, చాలామంది అనుకుంటారు, దేవుని తెలుసు కదా, నాకు అనారోగ్యం ఉన్నది ఆయన తెలుసు కదా అనుకుంటారు. కానీ తెలిసినా కూడా ఇక్కడ యేసుప్రభును వేడుకున్నాడట. వెంటనే ఆమెను ఆయన ముట్టి స్వస్థపరిచిండట. జ్వరమును గద్దింపగానే ఆ జ్వరము ఆమెను విడిచిందట. చూడండి, అనారోగ్యాన్ని గద్దించిన యేసు ప్రభు సీమోను ఇంటిని దర్శించి మరి ఆమెకున్న అనారోగ్యాన్ని గద్దించిన అదే యేసయ్య ఈనాడు చాలామంది ఏదో జ్వరముతోని, తలనొప్పులతోని, ఏదేదో ఒక సమస్యలతో ఉన్నారు. కాబట్టి వారిని కూడా దర్శించటానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే హెబ్రీ పత్రిక మరి 13:8లో యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. కాబట్టి మనం కూడా ఈ సమయంలో మరి విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. కనుక ఆయన దర్శించి అనారోగ్యంతో ఉన్న వారి కోసం ప్రార్థన చేయాలని ఒక ప్రేరేపణతో ఈ యొక్క వాక్యాన్ని అందిస్తాను. మరి ఈ సమయంలో మీరు ప్రార్థన చేస్తా కన్ను మూసుకొనండి దేవుని యొక్క మాటను బట్టి. ప్రేమగల దేవా, నీకు స్తోత్రాలు అయ్యా. మరి ఈ సమయంలో ప్రభా, సీమోను ఇంటిలో నాయన మరి పేతురు అత్త అయా తీవ్రమైన జ్వరముతో ఉన్నప్పుడు ప్రభా, ఆమెను అయా ముట్టి స్వస్థపరిచినావు, జ్వరమును గద్దించిన యేసయ్య, ఈనాడు కూడా చాలామంది ఏదో ఒక అనారోగ్యంతో, జ్వరములతో చాలామంది అయా పడి ఉన్నారు. వారిని కూడా యేసయ్యను ముట్టండి. ఈనాడు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నీ బిడ్డలను తాకి ముట్టి స్వస్థపరచండి. దేవా, నీకు స్తోత్రాలు. ఎవరైతే విశ్వాసంతో ప్రార్థన చేస్తారో వారిని స్వస్థపరుస్తానని వాగ్దానం చేసినావు తండ్రి. విశ్వాససహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని వాక్యం సెలవిస్తున్నది. ఇప్పుడే ఆనాడు పేతురు అత్తను స్వస్థపరిచిన యేసయ్య, ఈనాడు ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో వారిని కూడా ముట్టి స్వస్థపరిచి ఒక అద్భుతము జరిగించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.